హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Kadapa ammai Guntur abbai. ఏంటా అని చూస్తున్నారా? ఏం లేదు, పులావ్ అనమాట. ఏం పులావ్ అంటే వెజిటేబుల్ పులావ్. చూసారా, ఉడుకుతుంది ఒక పక్క స్టవ్లో కర్రీ, ఇంకో పక్క అన్నం ఉడికేసింది. ఇంద్రధనస్సులో ఏడు రంగులు. ఇప్పుడు ఏం చేసేస్తామంటే వేసేద్దాం, అన్నం వేసేద్దాం. అన్నం బాగా ఉడికిపోయింది కదా, ఇప్పుడు కుర్మాలో అంతా ఇట్లా పొరలు పొరలుగా వేసేయడమే. అన్నం అంతా వేసేసి స్టఫ్ చేసేసి దాన్ని రొంసేపు చేసేసుకుంటే కొద్దిగా మగ్గనిస్తే ఆవిరిలో పులావ్ రెడీ అయిపోతుంది, మన రుచికరమైన వెజిటేబుల్ పులావ్. ఇది ఈ రెసిపీ కన్నా మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఇది రైతా, ఓకేనా? రైతా కూడా చేసుకున్నాము. అది మా అక్క చేసిందనమాట పులావు. ఎలా చేసిన ఎలా చేశారన్నది నెక్స్ట్ వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. కామెంట్ చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. రుచి బాగా వచ్చింది, రుచికరంగా వచ్చింది, చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. అంటే ఎప్పుడు రెగ్యులర్గా లేకుండా చాలా వెరైటీగా వచ్చింది పులావు. బిర్యానీస్లో ఉందంటే ఇది. ఆ బిర్యానీస్లో ఎలా చేస్తారో చూసుకొని ఇలా ట్రై చేసినాము ఇంట్లో, బాగా వస్తుందని. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అందులోపల గెస్ చేయండి ఏమేమి వెజిటేబుల్స్ వేసామన్నది, ఓకేనా?